ఇంకో ఇంకోటి ఏంటంటే ఇది శిథిల శిథిల వ్యవస్థకు వచ్చింది ఫ్రెండ్స్. ఇందులో వాడింది సిమెంట్ కాదు, చూపిస్తా చూడండి. ఇది సిమెంట్ అయితే కాదు, ఇటు మట్టి కాదు, ఇది సిమెంట్ కాదు. దీన్ని ఏమంటారు చెప్పండి? దూలాలు దూలాలు దూలాలాగా ఉన్నాయి కదా. ఇక ఉన్నాయి బయట లోపల పోతే మస్తు అనిపిస్తుంది పగుళ్ళు. ఈ దర్వాజా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఉస్మానియా యూనివర్సిటీలో క్లాస్ రూమ్ చూడండి, ఇట్లుంటుంది యూనివర్సిటీలో క్లాస్ రూమ్. ఇగో బోర్డు చూడండి ఎట్లుంటుంది. ఓకే ఫ్రెండ్స్, కిందికి వచ్చినాం మనం. చూడండి, ఇగో బయట నుంచి చూస్తే ఇట్లా పెద్దగా ఉంటుంది. ఓకేనా? ఇగో మావిడ కోసం అని ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆడ వెయిట్ చేస్తుంది. రేట్ ఛార్జ్ అవుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. దేని గురించో వీళ్ళు అది చేస్తారు. Hi friends, welcome to my channel Kirrak Kaka. హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీ చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది. క్లాస్ రూములు ఆ లోపల పోతే ఎట్లా ఉంటుంది, మొత్తం లోపల బయట ఎట్లా ఉంటుంది అనేది చాలామంది చూడ అంటే చూడని వాళ్ళ చూడని వాళ్ళు ఉంటారు. ఉస్మానియా యూనివర్సిటీ చూద్దాం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. లైక్ చేసి కొత్త వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి చూడండి. Okay friends, let's go enjoy. Okay friends, ఇది ఉస్మానియా యూనివర్సిటీలో క్లాస్ రూమ్ చూడండి. వీళ్ళంతా మేధావులు అన్నట్టు, వీళ్ళంతా మేధావులు. మనం ఇప్పుడు క్లాస్ రూమ్ లేకపోదాం. ఇట్లుంటుంది యూనివర్సిటీలో క్లాస్ రూమ్. ఇగో బోర్డు చూడండి ఎట్లుంటుంది. ఒకసారి మనం ఇక్కడ పైన చూద్దాం. వీళ్ళు ఈ మన ఏమంటారు లెక్చరర్ సార్లు ఇక్కడ నుంచి ఓకే స్టూడెంట్స్ బుక్కులు తీసుకొని బయట పెట్టుకొని పెన్నులు తీసుకొని చేతిలో పట్టుకొని రాసుడు షురూ చేయర్రి అని చెప్పి ఇక ఇటు మనోళ్ళు బోర్డు మీద రాస్తారు, వాళ్ళు స్టూడెంట్స్ చదువుకుంటారు. ఇక్కడికి వచ్చి ఏదైనా ఉంటే సార్లు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ వింటారు. ఓకే, ఇది క్లాస్ రూమ్ మంచిగా ఉంది ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కుర్చీలు కూడా ఇవి ఇట్లా కిందికి మీదికి అని అంటారు, ఇట్లా మన సినిమా హాల్లో ఉంటాయి కదా అట్లాంటి కుర్చీలు ఇవి. ఇక్కడ లాస్ట్ వరకు వచ్చి చూపిస్తున్నా చూడండి, బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ క్లాస్ రూమ్. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను నేను. ఏమంటారు సినిమాలల్లో ఇట్లాంటివి ఉంటాయి ఎక్కువ.
మ్యాక్సిమం సినిమాలో ఇట్లాంటివి పెడతారు ఫ్రెండ్స్. ఓకే, ఇక ఒకసారి సిట్టింగ్ చేద్దాం. మంచి కుర్చీ ఇది జర నీట్గా ఉన్నట్టున్నది. ఇలా కూర్చుందా, ఇలా లేడీస్ కూర్చుంటారు. ఇలా కూర్చొని పాఠాలు వింటాం. ఇట్లా పాఠాలు విని మంచిగా రాసుకొని సార్ క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పాలి. మంచిగా ఉంటుంది కథ. వీళ్ళందరిగా మన క్లాస్మేట్లు కూర్చుంటారు అంతా. ఓకే పా, మొత్తం క్లాస్ రూమ్లే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం క్లాస్ రూమ్లే ఉంటాయి. ఈడ ఏమంటారు, మొత్తం క్లాస్ రూమ్లే ఇవన్నీ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. ఇక ఇవన్నీ అయితే క్లాస్ రూమ్లే చూడండి. ఇవన్నీ మీకు ఈ బోర్డులు కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్నవి, ఇవన్నీ అయితే క్లాస్ రూమ్లే. ఈ తలుపులు ఎన్ని ఉన్నాయో అవన్నీ క్లాస్ రూమ్లే. ఇక్కడ వెనక సైడ్లో కూడా అట్లే ఉంటాయి. ఇక ఈడ ఇట్లా ఉంటుంది చూడండి. సేమ్ ఇక్కడ ఎట్లుందో అటు సైడ్ కూడా అట్లే ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదేంటంటే ఇట్లా రౌండ్గా కనిపిస్తుంది. నేను మీకు చూపిస్తాను చూడండి. బయట నుంచి చూస్తే మీకు ఇదంతా రౌండ్ కనిపిస్తుంది. ఇది రౌండ్ కనిపిస్తుంది. గట్ సైడ్ పోదాందా? అటే పోదాంపా. సింపుల్గా చూపిస్తాను, ఎందుకంటే చాలాసార్లు వచ్చినాం ఇక్కడికి మనం. పెద్దగా ఉంటుంది కాకపోతే సింపుల్గా చూపిస్తా. ఇప్పటిదాకా మనకు మా ఈ ఇలా మాకు రౌండ్గా ఉంటుందని చెప్పిన కదా ఫ్రెండ్స్, ఇదే అది. అన్ని మెట్లు ఉంటాయి. ఇప్పుడు ఇంట్లోకెళ్ళి వచ్చినాం మనం. ఇదంతా ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇది ఒక అంతస్తు అన్నట్టు మనం పైన ఉన్నాం, ఒక అంతస్తు పైన ఉన్నాం. ఇదంతా ఎంట్రన్స్. అక్కడ ఉంది కదా అదే, అది లోపలికి ఎంట్రన్స్. వచ్చిన తర్వాత ఇట్లుంటుంది పైన. ఇది ఒకటో అంతస్తు అనుకోర్రు. ఇక మనం ఈ మెట్ల నుంచి పైకి వస్తాం. ఈ మెట్లు ఉన్నాయిగా, ఇక్కడ నుంచి ఇటు పైకి వస్తాం.
కాబట్టి ఇట్లా మంచిగా.
చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది.
ఇది సెంటర్, అటు సైడ్ ఒకటి ఉంటుంది, మళ్ళీ అటు సైడ్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనం బయటికి వెళ్తున్నాం. ఇదంతా ముంగట చక్కగా పోతుంది. మనం బయటకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు అందరు కనిపిస్తారు మనకు బయట ఎవరెవరు ఉన్నారు ఎట్లా ఎట్లా అని. బయట నుంచి వ్యూ ఇది. సాధారణంగా ఇక్కడ సైడ్ ఎవరు రారనుకుంటా, అంత దుమ్ము దుమ్ము ఉంది. ఇది బయట నుంచి వ్యూ ఫ్రెండ్స్. అందరు కూర్చున్నారు చెట్ల నీడకు గ్రౌండ్లల్లో. ఇక్కడ నుంచి ఇట్లా కనబడుతుంది ఫ్రెండ్స్. మన బండి చూపించాలా మీకు? ఇక్కడ ఉంది, కనిపించిందా ఫ్రెండ్స్? ఇక్కడ ఉంది మన బండి. హాయ్, మీకు బయటకు పోయిన తర్వాత కూడా చూపిస్తాం చూడండి. ఇది ఇటు సైడ్ ఎట్లుందో ఆ పక్క ఇంకో సైడ్ కూడా అట్లే ఉంటుంది. ఇక మీకు ఎంత ఇది మొత్తం త్రీ పార్ట్స్ లాగా ఉంటుంది. మస్తు రూ ఏమంటారు రూములు ఉంటాయి, రూములు ఉంటాయి. మీకు బయట నుంచి చూపిస్తా. బయట నుంచి చూపించిన తర్వాత మొత్తం అర్థమైపోతుంది. పోదాం కిందికి. చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. నేను సింపుల్గా చూపించాను మీకు. దీని చరిత్ర కొంచెం చెప్పాలి ఫ్రెండ్స్, మీకు చెప్తే ఫుల్ సినిమా అర్థమవుతుంది. కిందికి పోదాం, కిందికి పోయి బయటకు పోయి చూపించి బయట నుంచి చూపిస్తే మీకు అర్థమవుతుంది. దియ్యాలంట ఫ్రెండ్స్, చూడు కింది నుంచి చూపిస్తా మీకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా అరుంధతి మెట్టలాక్కున్నది ఇది. ఇంకో ఇంకోటి ఏంటంటే ఇది శిథిల శిథిల వ్యవస్థకు వచ్చింది ఫ్రెండ్స్. ఇందులో వాడింది సిమెంట్ కాదు, చూపిస్తా చూడండి. ఇక్కడ కొంచెం ఊలితే కూలింది, ఇగో ఇక్కడ కూలింది చూడండి. ఇది ఇది సిమెంట్ అయితే కాదు, ఇటు మట్టి కాదు, ఇది సిమెంట్ కాదు. దీన్ని ఏమంటారు చెప్పండి, పెద్ద పెద్ద వాళ్ళకైతే తెలుస్తుంది ఏందనేది. ఇది శిథిల వ్యవస్థకు వచ్చింది ఇది ఉస్మా ఉస్మానియా యూనివర్సిటీ. పైన కూడా కొంచెం కొంచెం పగులు పగుళ్ళు అయితే వచ్చినాయి. ఇంకా లోపల ఇంకా మస్తున్నది. అక్కడ వచ్చినాయి చూడండి పగుళ్ళు కనిపించినాయి ఫ్రెండ్స్. పైన ఆ రెండు దూలాల దూలాలు దూలాలాగా ఉన్నాయి కదా, ఇక ఉన్నాయి. బయట లోపల పోతే మస్తు అనిపిస్తుంది పగుళ్ళు. ఇది కింది నుంచి ఇవరిదాకా మనం పైన ఉండే కిందికి వచ్చినాం.
మొత్తం కిందికి వచ్చిన తర్వాత ఇట్లా పైకి ఎక్కినాం, పైనుంచి కిందికి వచ్చినాం. ఇది కింద వ్యూ. మనం చక్కగా వచ్చి అట్లా వచ్చి అట్లా వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా ఇట్లా పోయి చూపించిన, సింపుల్గా చూపించిన ఫ్రెండ్స్. ఇంత సింపుల్గా ఎవరు చూపించరు మీకు. వచ్చినాడు కొత్తగా చూపించేటోడు కన్ఫ్యూజ్ అవుతాడు. ఇలా మీకు ఇంత ప్రాపర్గా ఎవరు చూపించలేరు దీన్ని. ఎందుకంటే మనం ఎప్పుడు బోరు కొట్టినా ఇడికే వస్తాం, జర టైం స్పెండ్ చేయాలన్నా ఇడికి వస్తాం, జర టైం దొరికితే ఇడికే వస్తాం కాబట్టి అది లెక్క. మనకు అణు అణువు తెలుసు యూనివర్సిటీ. వింగు లెఫ్ట్ వింగు అని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లెఫ్ట్ వింగ్లోకి వచ్చినాం. అబ్బా, ఇది మీకు చూపించడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. కిందికి వచ్చినాం మనం మొత్తం టోటల్గా. ఇంతకుముందు మీకు రైట్ సైడ్ నుంచి పైకి పోయి చూసిన, కిందికి వచ్చినాం మనం టోటల్గా. ఇంత మంచిగా మీకు ఎవరు చూపించారు ఫ్రెండ్స్. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ మంచిగా చూడండి, ఓకేనా. ఇది తిరగాలంటే గంటలు గంటలు టైం పడుతుంది. పొద్దుగాల వస్తే ఒక హాఫ్ డే అనేది టైం తీసుకుంటుంది. కానీ ఇది తిరగని ఇళ్ళకి ఎంటర్ అయ్యారంటే నన్ను అడుగురు, ఏం డౌట్ ఉన్నా నేను చెప్తాను. కానీ ఈ దర్వాజా చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో, చాలా చాలా పెద్దగా ఉంది దర్వాజా. ఈ దర్వాజా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. కింద నుంచి చూపిస్తే మీకు సినిమా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, కిందికి వచ్చినాం మనం. చూడండి, ఇగో బయట నుంచి చూస్తే ఇట్లా పెద్దగా ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు ఏంటంటే వీళ్ళందరూ కూర్చున్నారు కదా కింద, ఇక మేము కూడా ఇక్కడ కూర్చుందామని వచ్చినాం. కూర్చొని జరసేపు మనం మాట్లాడుకుందాం. ఇక్కడ కూర్చుందాం, మంచిగా ఉంది కదా ఇక్కడ. మార్నింగ్ టైం ఈవినింగ్ టైం ఇట్లా వస్తారు, వచ్చి ఇలా విశ్రాంతి తీసుకుంటారు అందరు. ఏ పెద్ద మనిషి జరుగు, మనోడు ముద్దులు ఇప్పుడు అయిపోయింది ఇక్కడ.
చెప్పలేంటనా? ఎవడు ఇనిషియేట్ తీసుకోమన్నాడు ఆయనని? ఇదే వద్దని చెప్పు ఊరోళ్ళకి. ఎవ ఎవరు రమ్మన్నాడు మధ్యలో?
అటు ఛార్జ్ అవుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. దేని గురించో వీళ్ళు అది చేస్తారు, పోలీసులు మొత్తం తరిమేస్తారు.
ఏమో జరిగింది ఇక్కడ. పోలీసులు వచ్చి లాఠీ చార్జ్ చేసిర్రు చిన్నపాటిది. స్టూడెంట్ పవర్ అని సంథింగ్ నినాదాలు చేసిర్రు. అయ్యో మావిడ కోసమని ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆడ వెయిట్ చేస్తుంది. Red shirt, red colour dress. వీళ్ళందరూ చిల్ అయిపోతారు ఇక్కడ. నేను పోయేసరికి అయిపోయింది కదా. పట్టుకో.
చార్మినార్ పోదాం మాకు.
ఎందుకు చాలా పట్టు ఇటు ఇటు.
చీరలు ఉన్నాయి.
ఫైటింగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ. మోడీది అలబెడతారు అనుకుంటా. పోలీసులు చెదగొట్టే ప్రయత్నం చేస్తారు ఇక్కడ. దద్దరిల్లిపోద్ది ఫ్రెండ్స్ ఇక్కడ. యూనివర్సిటీ అంటేనే కిరాకు ఉంటుంది. పోలీసులు కూడా ఉన్నారు ఇక్కడనే. చూడండి ఫ్రెండ్స్, దూరం నుంచి వస్తే ఇట్లా ఉంటుంది. మీకు బ్యాక్ వ్యూలో చూపిస్తాగండి. ఉంటుంది ఫ్రెండ్స్ ఉస్మానియా యూనివర్సిటీ. ఇది రైట్ వింగ్, ఇది లెఫ్ట్ వింగ్. ఇక్కడ ఏంటంటే మనకు లోపలికి ఎంట్రీ కాగానే ముంగట్నే ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డులో మీకు లెఫ్ట్ వింగ్లో ఏమేమి ఉంటాయి, రైట్ వింగ్లో ఏమేమి ఉంటాయి అని చెప్పి మొత్తం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక యూనివర్సిటీ అయితే ఇట్లా ఉంటుంది. ఈవినింగ్ మార్నింగ్ మొత్తం చాలా పబ్లిక్ వస్తారు ఇక్కడికి. అంటే ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఈవినింగ్ టైంలో ఇట్లా రిలాక్స్ అయ్యే వాళ్ళు కూడా వస్తారు. ఎప్పుడు ఇక యూనివర్సిటీలో ఏదో ఒకటి ఇట్లా జరుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక వీళ్ళు ఆర్ఎస్ఎస్ డౌన్ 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 అని చెప్పి, మోడీ డౌన్ డౌన్ అని చెప్పి దేని గురించో చేస్తారు వీళ్ళు. ఇంతకుముందే పోలీసులు వచ్చి వాళ్ళని చెదరగొట్టే ప్రయత్నం చేసిర్రు. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం ఇంటికి వెళ్ళే టైం కూడా అయిపోయింది. చూడండి, లాస్ట్గా ఫైనల్గా చూపిస్తా చూడండి. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ యూనివర్సిటీ. మన బండి టోటల్ వ్యూ ఇది. ఇప్పుడు అందరూ ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి సాయంత్రం వేళ అలా ఆహ్లాదకరమైన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదించడానికే చాలామంది ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చి అక్కడ కూర్చొని ఆహ్లాదమైన వాతావరణాన్ని ఆహ్వాదిస్తారు. ఏమంటారు?
ఆస్వాదిస్తారు.
ఆస్వాదిస్తారే. పోమా, మీకు మంచిగా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. Last and final. ఇలా చాలా గొడవ అవుతున్నాయి ఇక్కడ, చాలా చుమక్ చుమకులు ఉన్నాయి ఇక్కడ. అబ్బా, ఇక్కడ నుంచి చూస్తే ఇది అంతా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు ఫుల్గా చూపిద్దామని ఇక్కడికి వచ్చిన. ఇలా ఫుల్ జోష్ ఉన్నారు అందరూ. ఇది ఉస్మానియా యూనివర్సిటీ ఫ్రెండ్స్. లైక్ చేసి కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయండి. అంతా ఇలా జోష్ జోష్ నడుస్తుంది ఇక్కడ. మొత్తం అందరు కలిసి ఫోటోలు దిగుతారు ఫ్రెండ్స్, చూసిరా? వాళ్ళు నన్ను వెళ్తారా ఎవరిని వెళ్తారా అర్థమవుతలేదు. పిల్లలని అయితే వెళ్తారు, నన్ను అయితే కాదు.
ఆఫీసర్లు.
ఏదో రిటైర్మెంట్ సంథింగ్ ఏదో జరుగుతుంది ఇక. ఇక అదైతే ఎంట్రన్స్ ఫ్రెండ్స్, వెనక నుంచి ఎంట్రన్స్ పోదాం ఇక. ఇగో ఈడ ఒక కుక్క ఉంది ఫ్రెండ్స్, సిగ్గులేని కుక్క. అక్కడ వాళ్ళు మొత్తుకుంటా అంటే ఇక్కడ ఇది మొత్తుకుంటుంది. ఎంజాయ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక ఇంటికి వెళ్తున్నాం. ఇలా ఏందో రచ్చరచ్చ అవుతుంది ఇక్కడ. మనం వీడియో తీయనికి వచ్చినాం ఇవాళనే, అవతలే రూపాయలు ఇక్కడ మొత్తం ఫుల్ జోష్లు ఉన్నారు కదానే.
ఆ.
నార్మల్ లేరు అంతా పబ్లిక్. రచ్చరచ్చ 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 ఎవ్వరు అవతలేరు.
ఎవరు జోషులు వాళ్ళు ఉన్నారు.
ఫ్రెండ్స్ మీకు యూనివర్సిటీ చూపించారు కదా, చూసారు కదా యూనివర్సిటీ. ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు యూనివర్సిటీ చూసారు కదా, యూనివర్సిటీ లోపల ఎట్లుంటుందో చూపిస్తా. అంటే లోపల మీన్స్ ఈ మనం ఇక్కడికి వచ్చే దారి ఉంటుంది కదా, అది ఎంత ఆహ్లాదకరమైంది, ఎంత మంచిగా ఉంటుంది అనేది చూపిస్తా చూడండి. ఇదేమో మన విద్యానగర్, శివం నగర్, శివం రోడ్డు, దిల్సుఖ్ నగర్ నుంచి వస్తే ఇట్లా వస్తుంది. ఇదేమో తార్నాక నుంచి వస్తుంది. ఇక లోపలికి వెళ్తే యూనివర్సిటీ. ఓకే, ఇక కొద్దిగా చూడండి మీరు కూడా. ఏదో ఏమంటారు, రోడ్డు మాత్రం మొత్తం అటు ఇటు చెట్లు మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, చమక్ చమక్ ఉంటుంది. కానీ
బాగుంటది, బాగుంటది.
ఈ రోడ్ల ఈ ఆహ్లాదమైన వాతావరణం కోసమే పబ్లిక్ ఇక్కడికి వస్తారు.
Morning time, evening time బాగుంటుంది.
మంచి అందమైన రోడ్డు కదా.
అవును.
ఈ పోలీసులు మన వెనకనే వస్తారండి. ఎంత మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అందుకనే ఇక్కడికి చాలా మంది ఇక్కడికి వస్తారు, ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్.
బాగుంది రోడ్డు.
మన విలేజ్లో లాగా ఉంటుంది వీడికి వస్తే. మొత్తం సిటీలో తిరిగి తిరిగి బండ్లు పొల్యూషన్ పర్షన్ పర్షన్ వీడికి వస్తాం మనం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా కొత్త వస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఏమంటారు ఈ వీడియోను షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.